सहस्रशीर्षम् देवम् विश्वाक्षम् विश्वशम्भुवम् विश्वम् नारायणम् देवमक्षरम् परमम् पदम् विश्वतः परमान्नित्यम् विश्वम् नारायणगुम् हरिम् विश्वमेवेदम् पुरुषस्तद्विश्वमुपजीवति पतिम् विश्वस्यात्मेश्वरगुम् शाश्वतगुम् शिवमच्युतम् नारायणम् महाज्ञेयम् विश्वात्मानम् परायणम् नारायण परो ज्योतिरात्मा नारायण।
జగన్నాథో మహాకాయ భగవత్ పరమాత్మా పరంజ్యోతిర్నివచ్చంద్రకేసరి పరతత్వ పరంధామ సచ్చిదానంద విగ్రహ లక్ష్మీ నరసింహ సర్వాత్మా ధీర ప్రహ్లాద బాలక లక్ష్మీ స్వామి దేవతాభ్యో నమః. నారికేళ ఫలం నివేదయామి. మంగళ నీరాజన దీపం దర్శయామి. శ్రియే జాతశ్రియ ఆనిర్యాయ శ్రియం మయో చరితుభ్యో దదాతు శ్రియం వస ఆన అమృతత్వాయన్ భవన్ సత్య సమిధామి తద్రౌ శ్రియ ఏవైనంత సహస్రరూపిణే అధికారిణే స్ఫుటమనంతరూపిణే సుగతి సమస్తనవే నమో నమః. వేదాహమేతం పురుషం మహాంతమాదిత్యవర్ణం తమం సర్వాణి రూపాణి విచింత్య ధీరః మహనీయ గుణాత్మనే
అళగార్తి సెలవు.
అమ్మ నెట్టుకోకుండా అందరికీ
దూరం దూరం.
అయ్యా మీరు అయినా.
అరే బాబు, కుడికాలు పెట్టినా వెనక పోయిలు పోయిలో బరాబరే.
ఒక దిక్కే ఉండాలి, అవునా కదా? అయితే మీ భక్తి ఎట్లా స్వామి?
లక్ష్మి
ఇప్పుడు చూడండి, అమ్మవారు కాళ్ళు ఒత్తుతుందా, స్వామి కాళ్ళు ఒత్తుతాడా చెప్పండి?
ఇప్పుడు లక్ష్మీమాత లేని ఆగండి ఆగండి ఆచార్యులు ఆచార్యులు అమ్మవారు అమ్మవారు లేనిదైతే అయ్యగారు ఒక్కడే లగ్గం చేసుకోడు కదా, ఎవరు చేసుకుంటాడు?
అమ్మవారే కాళ్ళు ఒత్తుతుంది. మరి మీరు మా స్వామి దిక్కు అని చెప్పి దేవుడే కాళ్ళు ఒత్తుతా అన్నారు అనుకో, నేను స్వామి ఒక మాట వినండి అయ్యగారు, ఒక్క నిమిషం వినండి స్వామి, ఒక్క నిమిషం స్వామి వినండి, వినండి, మాట్లాడండి ప్లీజ్ ఒక్క నిమిషం.
కాబట్టి ఖచ్చితంగా అమ్మవారు కూడా ఉండాలి.
ఇప్పుడు అమ్మవారు కూడా అమ్మవారి తత్వం తెలుసుకోండి. అమ్మవారు ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి వరకు ఎవరు సేవ చేస్తుంది? స్వయమిందిరైవ పతిమానకరి, సుమధ్వజంలో చెప్తారు. స్వయమిందిరైవ పతిమానకరి గృహకర్మయత్ర కురుతే సుతరాం. ఇప్పుడు మా ఆడోళ్ళ లెక్క సీరియల్ చూసుకుంటా సాయి ఆడబెట్టిన తాగుండ్రి, ఆడ భోజనం ఆడబెట్టిన, అవునా కదా? మీరు అందరూ అట్లనే చెప్తారు లేదా? అవును అంటారు. అవును అంటే ఆడబెట్టిన తిను కాళ్ళకు మా అమ్మవారు అట్ట కాదు. దేవుడు ఎవరిని రక్షిస్తుంది పోతే వెంటనే రాగానే కాళ్ళకు నీళ్ళిస్తుంది, స్నానంకు వేడి నీళ్ళు రెడీ పెడుతుంది, చెంబు తానే అవుతుంది, పాత్ర తానే అవుతుంది. ఆ అంతేకాదు స్వయం ఇందిరైవ పతిమానకరి గృహకర్మయత్ర కురుతే సుతరాం. ప్రపంచంలో ఆమె చేసినటువంటి సేవ ఎవరు చేయరు. మరి మీరు అర్థం చేసుకోండి, అమ్మవారే ఆయనకు దాసి అంటే మన అమ్మవారి తత్వం తెలుసుకుంటే ఎవరు దిక్కుండాలి? నిజంగా చెప్పండి, అయ్యవారి దిక్కు ఉండాలి, అమ్మవారి దిక్కా?
మేమందరం
లింబాద్రి లక్ష్మి గెలిచిన రెండు అడుగులు వేసి, రెండు అడుగులు, ఇక్కడ ఎక్కువ మాటలు లేవు, లేట్ అవుతున్నది, రెండు అడుగులే వేస్తాం.
మేమందరం అమ్మవారి ఎందుకంటే సేవ దొరుకుతుంది అని చెప్పి.
ఇక చాలు, ఇక చాలు.
అమ్మగారికి ఒక పాట పాడితే మేము వస్తాం.
ఆ ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ.
అందరు గట్టిగా
ಹೆಜ್ಜೆಯ ಮೇಲೆನ್ನೆಜ್ಜೆಯ ನಿಕ್ಕುತ ಗಜ್ಜೆ ಕಾಲ್ಗಳ ಧ್ವನಿಯ ತೋರುತ, ಹೆಜ್ಜೆಯ ಮೇಲೆನ್ನೆಜ್ಜೆಯ ನಿಕ್ಕುತ ಗಜ್ಜೆ ಕಾಲ್ಗಳ ಧ್ವನಿಯ ತೋರುತ, ಸಜ್ಜನ ಸಾಧು ಪೂಜೆಯ ವೇಳೆಗೆ ಗದ್ದಿಗೆಯೊಳಗಿನ ಬೆನ್ನೆಯಂತೆ.
పక్కన జరగండి, పక్కన జరగండి, పక్కన జరగండి, ముందు జరగండి,
ಅಮ್ಮ ఇప్పుడు ఏదో దేవుడు స్వామి కలిసి అమ్మవారు కలిసి చేయండి. ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌ ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ.
దూరం దూరం జరగండి, దూరం జరగండి.
ಕನಕ ಲಕ್ಷ್ಮಿಯ ಕರೆಯುತ್ತ ಬಾರೆ. భక్తులందరూ ఎవరు మా మీద పడి పూలు కుక్కున్నాడు కానీ అట్లా లక్ష్మీ నరసింహస్వామి గోవిందా గోవిందా గోవిందా.
గోవింద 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 గోవింద. గట్టిగా చెప్పండి, గట్టిగా. లక్ష్మీ నరసింహస్వామి గోవింద. దూరం దూరం జరగండి, కొద్దిగా దూరం జరగండి, అందరూ కొద్దిగా దూరం జరగండి, దూరం జరగండి, కొద్దిగా కొద్దిగా దూరం జరగాలి.
గోవిందా గోవిందా అనుకుంటే గుట్ట మీదకి రాని కిందికి. గోవిందా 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 గోవిందా.
వాసుదేవాచార్ వాసుదేవాచార్ సేవపీఠ దగ్గరికి రావాల్సిందిగా ప్రార్థన. పార్థసారథి గారు, పార్థసారథి.
జరుగుతూనే ఉన్నాయి. కొండ మీదకి రావడం, ధ్వజారోహణం మొదలైనటువంటి కార్యక్రమాలు. ఈరోజు స్వామివారికి కూష్మాండ నవమి, విశేషంగా గుమ్మడికాయలు దానాన్ని భక్తులందరి కొరకు మన గ్రామము, మన పట్టణము, మన యొక్క రాష్ట్రము, జిల్లా, మన దేశ సంరక్షణకై అనేక పాపాలను తొలగించే, వరాలను కరుణించే కూష్మాండ దానం, గుమ్మడికాయ దానం మీరు చేయాలి. ఎవరైనా చేసుకున్న వాళ్ళు ఉంటే కూడా రథం ముందుకు తెచ్చిస్తాం స్వామి ఒక్క గుమ్మడికాయ అని అనుకోండి, కొట్టి కొట్టి అవి నరికి వేసుకురావాలి, అన్ని గుమ్మడికాయలు మీరు తీసుకురావాలి. మరి అలాంటి విశేష ఫలాన్ని కరుణించే కూష్మాండ దానం కూడా ఈరోజు స్వామివారికి మీ అందరి తరఫున సంకల్పం చేయడం జరిగింది. మనం అందరం గుమ్మడికాయలు అప్పున్నాం స్వామికి, అంతే. లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి గోవిందా. మరి ఈ రోజు స్వామివారికి ఎదుర్కోల కార్యక్రమం ఇప్పటి వరకు మీరు చూసే ఉంటారు. ఇది ప్రణయ కలోత్సవం వాస్తవంగా పరమాత్ముడికి అమ్మవారికి వియోగం లేదు. అలాంటి వియోగాన్ని చింతన చేసినందుకే రామావతార ప్రసంగంలో సీతాదేవి గురించి ఒక నాస్తికుడు, ఒక కులవాడిని ఇక్కడ చెప్పడం లేదు, భక్తి లేనటువంటి భక్తి లేనటువంటి బ్రాహ్మణుడు కూడా ఉన్నాడు, లేడని కాదు. ఎంతో మంది అక్కడ చాలా మంది ఉన్నారు. అది కులంతో సంబంధం కాదు. భక్తి లేనటువంటి వాడు ఎవరైనా నాస్తికుడే. ఆ నాస్తికుడు ఏమన్నాడంటే రావణాసురుడి యొక్క చెరసాలలో జరుగుతూనే ఉన్నాయి. కొండ మీదకి రావడం, ధ్వజారోహణం మొదలైనటువంటి కార్యక్రమాలు. ఈరోజు స్వామివారికి కూష్మాండ నవమి, విశేషంగా గుమ్మడికాయలు దానాన్ని భక్తులందరి కొరకు మన గ్రామము, మన పట్టణము, మన యొక్క రాష్ట్రము, జిల్లా, మన దేశ సంరక్షణకై అనేక పాపాలను తొలగించే, వరాలను కరుణించే కూష్మాండ దానం, గుమ్మడికాయ దానం మీరు చేయాలి. ఎవరైనా చేసుకున్న వాళ్ళు ఉంటే కూడా రథం ముందు తెచ్చిస్తాం స్వామి ఒక్క గుమ్మడికాయ అని అనుకోండి, కొట్టి కొట్టి అవి నరికి వేసుకురావాలి, అన్ని గుమ్మడికాయలు మీరు తీసుకురావాలి. మరి అలాంటి విశేష ఫలాన్ని కరుణించే కూష్మాండ దానం కూడా ఈరోజు స్వామివారికి మీ అందరి తరఫున సంకల్పం చేయడం జరిగింది. మనం అందరం గుమ్మడికాయలు అప్పున్నాం స్వామికి, అంతే. లింబాద్రి లక్ష్మీ నరసింహస్వామి గోవిందా. మరి ఈ రోజు స్వామివారికి ఎదుర్కోల కార్యక్రమం ఇప్పటి వరకు మీరు చూసే ఉంటారు. ఇది ప్రణయ కలోత్సవం అని చెప్పి. వాస్తవంగా పరమాత్ముడికి అమ్మవారికి వియోగం లేదు. అలాంటి వియోగాన్ని చింతన చేసినందుకే రామావతార ప్రసంగంలో సీతాదేవి గురించి ఒక నాస్తికుడు, ఒక కులవాడిని ఇక్కడ చెప్పడం లేదు, భక్తి లేనటువంటి భక్తి లేనటువంటి బ్రాహ్మణుడు కూడా ఉన్నాడు, లేడని కాదు. ఎంతో మంది అక్కడ చాలా మంది ఉన్నారు. అది కులంతో సంబంధం కాదు. భక్తి లేనటువంటి వాడు ఎవరైనా నాస్తికుడే. ఆ నాస్తికుడు ఏమన్నాడంటే రావణాసురుడి యొక్క చెరసాలలో స్వామి నిన్నే భర్తగా ఎంచుకున్నాను కొంతమంది అంటారు, మనకు తెలియదు. ఎంతో మంది నేను వివాహం చేసుకుంటా నిన్నే, మన భక్తులు కూడా చాలా మంది ఉంటారు. నేను పరపురుషుడిని చింతన నువ్వే భర్త అని అనుకునే వాళ్ళు ఉంటారు. అలా కృష్ణావతారంలో పదహారు వేల మంది తపస్సు చేసిండ్రు. వాళ్ళంతా మరీచి యొక్క పుత్రులు, మరీచి మహర్షి యొక్క
కవర్ చేస్తున్నావే.
ध्याता ध्यानं नारायणः परः। यच्च किञ्चिज्जगत्सर्वं दृश्यते श्रूयतेऽपि वा अन्तर्बहिश्च तत्सर्वं व्याप्य नारायणस्थितः। अनन्तमव्ययम्।